నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగానే ఉంటారులేండి. సంతోషంగా ఉండాలండి, ఆనందంగా ఉండాలి. ఇప్పుడు అలా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం, ఉన్నన్నాళ్ళు మంచిగా ఉండగలుగుతాం. ఇక దీపారాధన గురించి చెప్తున్నానండి. ఇలా నేను అలంకరించుకుంటానండి పూలతో. మీకు ఇప్పుడు తెలియజేస్తుంటాను కదా, మీరు ఇలాగే చేస్తుంటారు. కానీ నా వీడియో కోసం కొంతైనా మీరు ఎదురు చూస్తారు. అందులో ఏదో ఒక విషయాన్ని, మంచి విషయాన్ని నేను చెప్తూ ఉంటాను, మీరు వింటూ ఉంటారు. ఫ్రెండ్స్, మీకు కూడా సమయం ఉంటే ఇలా వీడియోలు చేస్తూ ఉండండి. మనకంటే చాలా చాలా మంచిగా వీడియోలు చేస్తుంటారు, వాళ్ళ వీడియోలు చూస్తుంటాము, వాళ్ళని కూడా మనం ఎంతగానో మెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాగే సమయం ఉంటే మాత్రం ఇలా వీడియోస్ చేస్తే ఏం పర్వాలేదండి. అలాగే కొందరు ఏంటంటే చెప్తుంటారు, మీకేం పని లేదు, ఖాళీగా ఉంటారు, వీడియోస్ చేస్తారు అని కామెంట్స్ చేస్తుంటారంట. చాలా రకాల వీడియోలు మనం చూస్తూ ఉంటే చెప్తుంటారండి. ఎవరు ఏదో ఒకటి అంటూనే ఉంటారండి. అలా మనం పట్టించుకుంటూ వెళ్తే ఏమీ చేయలేము కదండి. చక్కగా పూలతో చూడండి ఎంత తెల్ల పువ్వులండి, అమ్మకి ఇష్టమైన చక్కని సరస్వతీదేవికి చాలా ఇష్టం అంట తెల్ల పువ్వులంటే. అలా నేను చక్కగా అలంకరించుకున్నానండి. అలా పూజ చేస్తూ పువ్వులను అలా పెడుతుంటే ఎంతో సంతోషం అనిపిస్తుందండి. ఈ యోగా, మెడిటేషన్ ఇవన్నీ చేసినంత ఫలితంగా అనిపిస్తుంటుంది. అలాగ దేవుడి గదిలో అలా ఉండిపోతూనే ఉంటానండి. మీరు కూడా ఇలానే పూజలు చేస్తూ దేవుని సన్నిధిలో ఉంటే ఆ ఆనందమే వేరండి, చెప్పవసరం లేదు. ఆనందాన్ని పొందడం అంటే ఇలాగా పూజలతో పాటు మన తోటి వారితో కూడా మంచిగా ఉండాలండి. అలాంటప్పుడే ఇంకా ఇంకా మనకి ఆనందము పెరుగుతూ ఉంటుంది. మనం చూస్తున్నాం కదండి, దేశాలు దేశాలు పోట్లాడుకోవడం, వాళ్ళ మీద వీళ్ళు బాంబులు విసురుకోవడం, వాళ్ళ మీద మళ్ళీ ఇల్లు విసరడం, అలాగా ప్రజలు ఎంత నష్టపోతున్నారో, అమాయక ప్రజలు ఎంత దినిగా దారుణంగా ఇదవుతున్నారో చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది కదండి. దేశాల వరకే కాదండి, ముందు మన ఇంట్లో మనం ఎలాగున్నాము, ఎవరితో ఎంత మంచిగా ఉన్నామనేది ముందు మనం ఆలోచించాలి. అలాగే ఉండడం కోసం మన పేరెంట్స్ని అందరినీ మనం మంచిగా గౌరవంగా చూడడం కోసం ఒక మంచి విషయాన్ని తెలుసుకున్నానండి. చిన్న కథల మీకు చెప్తాను, వినండి. దానివల్ల మంచిగా అనిపిస్తుంది మనసుకి, ఇలాగెప్పుడు ఎవరము చేయకూడదని కూడా అనిపిస్తుందండి.
ఏది ఏమైనా మనకి అవసరాలు ఉంటాయి కదండి. అంటే పైసలు కావాలి. పైసలు ఉంటే కానీ ఏది నడవదు. మరీ ఆశ కోసం ప్రాకులాడకూడదు, కానీ సంపాదన అయితే మనకు తగ్గట్టు మనం చూసుకోవాలి కదండి. అలాగే ఆస్తుల గురించి ఒక విషయం అండి. పెద్దలు ఏంటంటే ఆస్తుల్ని మనకందరికీ మంచిగా మనం తర్వాత తర్వాత క్షేమంగా ఏ లోటుపాట్లు లేకుండా ఉండాలని వాళ్ళు మన కోసం ఆలోచిస్తారు కదండి. అలాగే ఆలోచిస్తూ కొందరు మోసపోతారు కూడానండి. ఎలా అంటే ఒక తండ్రి ఏం చేశాడంటే పిల్లలకి మంచిగా పెంచాలి, మంచిగా వాళ్ళని వృద్ధిలోకి తేవాలని వ్యాపారము వ్యవసాయము చేసి వాళ్ళని పెంచుతాడు కదండి. అలా పెంచి పెళ్ళి చేసి మంచిగా వాళ్ళకి అన్ని రకాలుగా చూసుకొని ఆస్తిని అంతా వాళ్ళకే అప్పచెప్పేస్తాడండి ఆ తండ్రి. అయితే పెద్ద అయిన తర్వాత వా వాళ్ళు వాళ్ళ బ్రతుకులు వాళ్ళు చూసుకుంటూ ఈ పెద్ద ఆయన పెద్ద అయిపోతాడు కదండి, ముసలాయన ఎవరు పట్టించుకోకుండా ఆయన్ని వదిలేస్తారండి. అప్పుడు ఏంటంటే నా పిల్లలు నాకు చూస్తారు కదా అనే ఆశతో కదండి అంతా ఆ పిల్లలకి అప్పచెప్పేశాడు. కానీ ఆయనకి వృద్ధాప్యంలో మాత్రం ఎవరు పట్టించుకోలేదండి. అది ఎంత పాపం కదండి. అప్పటికి ఫ్రెండ్స్ వాళ్ళు తెలిసిన వారు అనుభవమైన వాళ్ళు చెప్పారండి, మీరు ఇలాగా అంతా ఇచ్చేయకూడదు, మీకంటూ కొంత ఉంచుకోవాలంటే నా పిల్లలే కదా, నన్ను ఎవరు అన్యాయం చేయరనే నమ్మకంతో ఆయన అలా చేశాడండి. లాస్ట్కి ఆయన అందరికీ భారం అయిపోయారు. అంటే ఆ పెద్ద ఆయన ఆస్తులన్నీ ముందుగానే పిల్లలకి రాసిచ్చి చిల్లి గవ్వ కూడా లేకుండా ఏ బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్లోనో జీవిస్తున్నాడండి. అప్పుడు ఏంటంటే ఉమ్మడి కుటుంబంలో వారందరూ కలిసి అంతా ఉండేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే కుటుంబాలతో పాటు ఇప్పుడు మనసులు కూడా చిన్నవైపోతున్నాయి. కన్నవారికి చోటు లేనంత ఇరుకైపోతున్నాయండి మనసులు. ఎంతోమంది నిస్సహాయ స్థితిలోని ఉండిపోతున్నారు. చాలామంది ఎక్కడో విడిచిపెట్టేయడము, పెద్దవాళ్ళని బ్రతికుండగానే శ్మశానంలో వదిలేస్తున్నారు. మనం చూస్తున్నాం కదండి, ఎంత ఘోరం కదండి. అలాగే ఇలా చేయకూడదని కళ్ళు తెరిచే ఒక కథ అండి. వేల ఏళ్ళ క్రితము జపాన్లో ఈ ఒక ఆచారం ఉండేదంటండి. ఏంటంటే వృద్ధాప్యంలో నిస్సహాయ స్థితికి చేరిన తల్లిదండ్రులను తీసుకెళ్ళి కొండల ప్రాంతంలో వదిలేసేవారటండి. పాపం వాళ్ళ ఆకలికి అలమటించి అక్కడే ప్రాణాలు విడిచేవారంట. అలాగే ఒక కొడుకు ఒక తల్లిని భుజంపై వేసుకొని కొండల్లో విడిచిపెట్టేటందుకు బయలుదేరుతున్నాడండి.
భుజం మీద ఉన్న తల్లి దారి పొడుగున చెట్లు అందుతున్నాయంట. చెట్లు ఆకులు పూలు తెంచి కింద పడేస్తున్నదటండి. కదలకుండా ఉండలేదు అని మనసులో విసుక్కున్నాడంట ఆ అబ్బాయి. అయితే కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మని విడిచిపెట్టి దించేశాడంటండి. ఇక్కడ ఉండమ్మ, మళ్ళీ వస్తాను అని. అప్పుడు ఆమె అన్నదంట, నాయన నువ్వు చాలా దూరం వచ్చావు కదా, చీకటి పడుతుంది, వెళ్ళేటప్పుడు దారి తప్పి ఇబ్బంది పడతావేమోనని ఆకులు పువ్వులు తెరిచి దారి పొడుగునా వేస్తూ వచ్చాను, వాటిని చూసుకుంటూ జాగ్రత్తగా ఇంటికెళ్ళు అందంటండి. అప్పుడు అమ్మ ప్రేమ ఎంత ఉన్నతమో, తాను చేస్తున్న పని ఎంత హీనమైనదో అర్థం చేసుకున్న ఆ కొడుకు కన్నీళ్ళతో తల్లిని గుండెలకు హత్తుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయాడటండి. ఇది వింటుంటే చెప్తుంటేనే మనసు చాలా బాధగా ఉందండి. ఇది చెప్తూ ఉంటే చాలా బాధగా కూడా అనిపిస్తుందండి. తల్లిదండ్రులను ఎవ్వరు అలా చేయకూడదండి. రేపొద్దున మనకే అదే పరిస్థితి వస్తుందనే జ్ఞానం ఎందుకు ఉండదో అర్థం కావట్లేదండి. అప్పుడు ఆ కొడుకు తల్లి మాటలకి ఎంతో కుమిలిపోయి అమ్మని జీవితాంతం ప్రేమగా చూసుకున్నాడంటండి. అలాగే ఇది విన్న ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎవ్వరు ఇలా విడిచిపెట్టద్దండి తల్లిదండ్రుల్ని. ఓకే ఫ్రెండ్స్, అయితే ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, మేము సడన్గా వెంకటరమణమూర్తి ఆశీస్సులతో మేము సడన్గా తిరుపతి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు చక్కగా దర్శనాలు అయ్యాయి. ఎవరము వెళ్ళని వాళ్ళు ఉండవులేండి. అక్కడ అమ్మని ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, సో అమ్మని లక్ష్మీ అమ్మవారిని అలాగే వెంకటరమణమూర్తి పాదాలు ఉంటాయి కదండి, ఆ పాదాలని తీసుకొచ్చాను కొన్ని. మన ఇంట్లో కొన్ని పెట్టుకొని ఇంకా ఉంటారు కదండి, మనకి తీర్థయాత్రలకి వెళ్ళొచ్చాం కాబట్టి చక్కగా మన అనుకున్న వాళ్ళకి కొందరికి ఇస్తే ఎంత ఆనందిస్తారు, వాళ్ళు కూడా చక్కగా పూజ చేసుకుంటారు కదా. అలా మనకి అదొక ఆచారం కదండి, అలాగా ఇస్తున్నాను. అలాగే శివయ్య కోసం కూడా మంచిగా తెచ్చుకున్నానండి. ఈ త్రిశూలాన్ని ఇంట్లో పెట్టుకోవాలా కారులో పెట్టాలా అనేది అడిగి మా వారిని తెలుసుకొని ఎలా చ దీన్ని పెట్టేస్తానండి. చూసారా ఎంత కలకలలాడిపోతున్నారో స్వాములు. మా ఇంటికే స్వామి అలా వెంకటరమణమూర్తి ఇంట్లోకి వచ్చేసినట్టు అనిపిస్తుందండి ఈ పాదాలు చూస్తుంటే. కాకపోతే స్వామి ఎన్ని రోజులు కలకలలాడుతూ ఉంటారో, మనని ఎంతవరకు ఇలా చూస్తూ ఉంటారో మనం చూసుకోవాలి. ఏంటి ఈ ఆధ్యాత్మిక అవగాహనతో జీవించే వారికి ఏ సంఘటన అయినా అద్భుతమైన శక్తి ప్రభావంతోనే జరుగుతుందని విశ్వాసం మాత్రం మన మనకి ఏర్పడుతుందండి. ఏది ఏమైనా మనోబలమే ఎంత వయసు వచ్చినా స్వతంత్రంగా ప్రశాంతంగా జీవించే ధైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకునే శక్తిని ఇస్తుందండి. ఏమంటారు ఫ్రెండ్స్? వీడియో కొంచెం లెంగ్త్ అయిందండి.
చక్కగా ఓపికగా చూడండి, మీకు నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియో కోసం ఎదురు చూస్తారని అనుకుంటున్నాను. అలాగే స్వామి చూసారా, స్వామి ముందు స్వామిని పెడుతూ ఎంతో సంతోషపడిపోతున్నానండి. అలాగే ఇంకా మేము అరుణాచలం వెళ్ళాము. చక్కగా స్వామిని దర్శించుకొని ఎంతో ఆనందాన్ని పొందానండి. Okay friends.